ఇక డీటెయిల్స్ చూస్తే మధ్యతరగతి వర్గాల కోసం జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పథకాన్ని సబ్బవరం పర్యటన సందర్భంగా సీఎం ప్రారంభించారని విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున తెలిపారు. విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో మొత్తం ఆరు లేఅవుట్లు సిద్ధంగా ఉన్నాయన్నారు. విశాఖ జిల్లాలోని జిఎస్ అగ్రహారం, పాలవలస, రామవరంలో మొత్తం రెండు వేల మూడు వందల పదకొండు నివాస స్థలాలను సిద్ధం చేశారన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి లేఅవుట్లో పది శాతం ప్లాట్లను రిజర్వ్ చేశారన్నారు. పెన్షన్లకు ప్రతి లేఅవుట్లో ఐదు శాతం ప్లాట్లు అందుబాటులో ఉంచుతామన్నారు.
Will communicate.
ఎందుకంటే ఇది మార్కెట్ ప్రైస్ మార్కెట్ ప్రైస్ పెట్టుకుని కూడా కొంటున్నారు కదా.
అది దానికి లింక్ చేయనక్కర్లేదు,
ఇప్పుడు ప్రైవేట్ డెవలపర్ కన్నా ఎక్కువ పెడుతున్నారు.
ఎస్ లేదు లేదు, ఎక్కువ పెడుతున్నారు అనకండి, నా దగ్గర ఉన్నాయి లేండి, మాట్లాడతాను.
వాళ్ళేమో పదిహేను లక్షలు పెడుతున్నారు. లేవు ఉంది సార్, లేదు సార్, ఎక్కువే సార్ అక్కడ. అసలు రిజిస్ట్రేషన్
మేము కూడా అంటే బేసిక్గా మీరు చూడాల్సింది ఏంటంటే మేము కూడా సైంటిఫిక్గానే వెళ్ళాము, వాల్యూస్ దగ్గర తీసుకున్నాము, తర్వాత ఏ కాంపోనెంట్స్ యాడ్ చేయాలి, మాకు ఇంట్రెస్ట్ కాంపోనెంట్ ఏంటి, తర్వాత అలాగే మనకి రేపు అసోసియేషన్ వస్తుంది, దానికి సంబంధించింది ఎంత కలెక్ట్ చేసి మళ్ళీ అసోసియేషన్కి అప్పచెప్పాలి, అదంతా కూడా అన్నీ కూడా పకడ్బందీగా చేయడం వల్ల మీకు అలా అనిపిస్తూ ఉంది.
ఏ సార్ దా సార్ దాకమర్లో మూడు వేల రూపాయలు ఉండేది ఇరవై వేలు చేశారు సార్.
But certainly it is a competitive rate, మీరు చెక్ చేయండి కావాలంటే.
ఇప్పటికీ ఆ రేటు తగ్గించట్లేదు. ఆ ఇరవై వేలు అమ్ముతుంటే ఒక ఇద్దరే కొన్నారు మొన్న. మన దాకమర్రి విజయనగరం దగ్గర మన ఉడవాళ్ళు ఫార్చ్యూన్ లేఅవుట్ అని వేశారు.
ఎక్కడ
ఆక్షన్లో పెడితే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువ వాడేశారు.
అది డిఫరెంట్ ఇష్యూ, నేను మాట్లాడతాను. అంటే మనం జస్ట్ అంటే let us limit our self to the M I G layout.
UDA రేట్ల గురించి చెప్తున్నా నేను.
నా గాట్ the point. అది ఒక ప్రొసీజర్ ఉందండి, ఆ ప్రొసీజర్ కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Certainly will take a decision
ఒక్కసారి పెరిగిపోతే మరి ఇంక కిందకి రావట్లేదు ఉడా వాళ్ళు, అక్కడ మార్కెట్ లేకపోయినా.
కొనుక్కునే పరిస్థితి కదా సార్.
మొన్న అందుకే ఇద్దరే కొనుక్కున్నారు అన్ని అన్ని తొంభై పెడితే
very soon, very soon you will see the change. Just give me some time. మొత్తం నాలుగు లేఅవుట్లకి అరౌండ్ వన్ ట్వంటీ క్రోర్స్ కదా.
మొన్న వన్ సిక్స్టీ క్రోర్స్ వచ్చాయి సార్
అది రెండు విజయనగరం, అక్కడ దాంట్లో ఒక థర్టీ ఫైవ్ ఏకర్స్ డెవలప్ చేస్తాం.
విజయనగరం సార్.
సార్ లోన్ ప్రొవైడ్ ఏమి ఉంటుంది సార్?
ఏమండి
లోన్ ఏమైనా ఉంటుందా కస్టమర్ తీసుకోవడానికి?
విఎంఆర్డీలో ప్రెస్ మీట్ ఉంది. ఇప్పుడు లోన్ ద్వారా ఏమైనా వెళ్ళొచ్చా అని.
లోన్
విఎంఆర్డీలో
ఉంది, ప్రాబ్లం లేదు.
సార్ ఇందులో ట్రాన్స్పరెన్సీ గురించి ఎలా సార్?
విఎంఆర్డీఏ విఎం విఎంఆర్డీఏ
అలాట్మెంట్ transparency,
loan సంబంధించి మనం ఆల్రెడీ ట్రైపార్టైట్ అగ్రిమెంట్ అవన్నీ కూడా మేము ఫెసిలిటేట్ చేస్తాం.
ఇప్పుడు
allotment transparency sir, lottery transparency.
నేను రాలేదన్నా, బాబు గారు అండి, చంద్రబాబు గారు.
మీ ముందర ఓపెన్గా చేస్తాం,
Auction అని చెప్పేసి అలాగే మా ముందే చేశారు
వీడియోగ్రాఫ్ తీస్తాం,
నేను రాలేదు
సార్.
వీడియోగ్రాఫ్ తీస్తాం.
ఆక్షన్ అని మా ముందే చేశారు అందరు పబ్లిక్ ముందే.
అన్నా,
కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చేసి బాగా రే హై రేజ్ చేసేసి వెళ్ళిపోయారు అనమాట.
నేను రాలేదు. ఫోటో ఏమో మరి తెలియదు అన్న.
డబ్బులు ఏదో మినిమం కట్టేసి
అది అది వేరే ఇష్యూ, నేను మాట్లాడతాను, సపరేట్గా మాట్లాడతాను.
ఫోటోలు పెట్టాను ఈరోజు.
మన దగ్గర.
అంటే ఇప్పుడు దీంట్లో మనకి ఇప్పుడు జియో ప్రకారం చూసుకుంటే మనకు అంటే అఫ్కోర్స్ మనకు కొద్దిగా ఎగ్జామ్షన్ అడిగాము మన జిల్లా మన జిల్లా వరకు, మిగతా జిల్లాల గురించి చెప్తున్నాం మేము. అంటే మన జిల్లా ఎగ్జామ్షన్ అడిగాము. మిగతా జిల్లాలో ఎలా అంటే ప్రతి నియోజకవర్గానికి ఒకటి పెట్టాలనేది కాన్సెప్ట్ వాళ్ళకి. సో సపోజ్ నియోజకవర్గం వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సపోజ్ ప్లాట్లు ఎక్కువ ఉన్నాయి, నియోజకవర్గంలో తక్కువ ఉన్నారు అనుకో అప్లై చేసిన వాళ్ళు, ఆ మిగిలిపోయినంటే జిల్లాకి నెక్స్ట్ జిల్లాలో ఇతర నియోజకవర్గాలు ఎవరైతే చేస్తారో రిమైనింగ్ అన్ని నియోజకవర్గాల యూనిట్గా తీసుకొని మళ్ళీ లాటరీ వేస్తారు. ఇంకా సపోజ్ ఏదైనా డిమాండ్ తక్కువ ఉంది అంటే అప్పుడు స్టేట్ యూనిట్ స్టేట్లో ఎవరు అప్లై చేసినా కానీ అందరం తీసుకొని మళ్ళీ లాటరీ వేస్తారు. మనకి Government of Andhra Pradesh Jagananna smart towns అనే స్కీమ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆ స్కీమ్లో భాగంగా especially with regard to Visakhapatnam district and Vizianagaram district సంబంధించి ఇప్పుడు as of now six layouts Jagananna smart townships కింద సిద్ధం చేయడం జరిగింది. ఇందులో మీకు విశాఖపట్నం జిల్లాకి సంబంధించి చూస్తే నాలుగు లేఅవుట్లు సిద్ధం చేయడం జరిగింది. ఈ నాలుగు లేఅవుట్లలో మనకి జిఎస్ అగ్రహారం, అలాగే పాలవలస, then మనకి రామవరం, వీటిల్లో నాలుగు లేఅవుట్లు సిద్ధం చేయడం జరిగింది. ఇందులో మనకి రెండు వేల మూడు వందల పదకొండు ప్లాట్స్ను మేము రెడీ చేస్తున్నాము. ఇందులో మనకి one fifty square yards, two hundred square yards, అలాగే టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అనే మూడు కేటగిరీల కింద మనకు ప్లాట్స్ సిద్ధం చేసి అమ్మకానికి రెడీ చేస్తున్నాము. మనకు హానరబుల్ సీఎం గారు మొన్న మనకి సబ్బవరంకి వచ్చినప్పుడు ఆ రోజు మనకి ఎంఐజీ లేఅవుట్ సంబంధించి లాంచ్ కూడా చేయడం జరిగింది. సో ఈ మంత్ ట్వంటీ సెవెంత్ వరకు కూడా మనకు వన్ మంత్ పాటు పబ్లిక్ నుంచి, ఎంప్లాయీస్ నుంచి, అలాగే పెన్షనర్స్ నుంచి మనం అప్లికేషన్స్ను ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఫార్ మనకి బెటర్ రెస్పాన్స్ ఉంది. ఇంకా మనకి almost twenty days about time ఉంది. సో పబ్లిక్ ప్రభుత్వం ఆఫర్ చేస్తున్న ఈ లేఅవుట్స్లో మనకి ఎఫిషియంట్ రేట్కి, అలాగే మనకి లీగల్గా ఏ ఇష్యూస్ లేకుండా కమ్యూనిటీ అసెట్స్ అన్నీ ప్రాపర్గా స్పేసెస్ ఇచ్చుకున్నాము. అలాగే అన్ని basic amenities including roads, drains, compound wall కావచ్చు, then park development కావచ్చు, ఇలాంటివన్నీ చాలా ప్రాపర్ పద్ధతిలో ఎటువంటి ప్రైవేట్ డెవలపర్కి ఏమాత్రం తక్కువ కాకుండా వాళ్ళకు మించి మీ అందరి అంచనాలని చేరుకునే విధంగా ఈ లేఅవుట్స్ మేము డెవలప్ చేయడానికి సిద్ధమయ్యాము. ఈ లేఅవుట్స్ మనకి లాటరీ వేసిన తర్వాత మనకి అగ్రిమెంట్ ఎంటర్ చేసుకుంటాము. అండ్ అగ్రిమెంట్ ఎంటర్ అయిన తర్వాత వన్ ఇయర్ పీరియడ్లో టోటల్గా లేఅవుట్ డెవలప్ చేసేసి ఆ లేఅవుట్లో ఉన్న ప్లాట్లని ఆ కన్సర్న్డ్ లబ్ధిదారులకి మనము అందజేయడం జరుగుతుంది.